మరోసారి అయితే బటర్ చికెన్ తోటి బటర్ నాన్ అయితే తినడానికి సేమ్ డాబాకి అయితే వెళ్తున్నాం. సో నేనైతే ఒక ఫస్ట్ టైం ఒక వీడియో అయితే చేశాను. సో ఇక్కడ చూడొచ్చు, మీరు చూసుకుంటూ ఉండకపోతే ఈ వీడియోని అయితే చూడొచ్చు, మన ఛానల్లో అయితే ఉంటుంది. సో నేను సెకండ్ టైం అయితే మనం అయితే వెళ్తున్నాం. సో ఈసారి అయితే మనం ఆటోలో అయితే వెళ్తున్నాం. సో ఇక్కడ చూడొచ్చు, మనకు కనిపిస్తుంది ఇదే మన డాబా, మనం తినాల్సిన డాబా అనమాట ఇక్కడే. సో డాలర్స్ అనమాట డాబా అనేది. సో ఇక్కడ మనకి బటర్ చికెన్తో పాటు బటర్ నాన్ చాలా బాగుంటుందని చాలా మంది ఫేమస్ చెప్పారు కదా. సో అందువల్ల మనం అయితే తినడానికి అయితే వెళ్తున్నాము. సో ఇక్కడ నేనైతే first of all butter chicken and butter naan అయితే చూస్తున్నాం, ఇక్కడ చూడొచ్చు. సో ఎలాగంటే డైరెక్ట్గా అయితే మనం ఆర్డర్ ఇచ్చేసాం. ఆర్డర్ ఇవ్వగానే మనకి ఇక్కడ అయితే వచ్చేసి చూడొచ్చు, బటర్ నాన్ అయినా butter chicken. So butter chicken ఇదైతే మనకి ప్లేట్ ఉంది కదా ఈ బౌల్ తోటి. సో ఈ బౌల్ వచ్చేసి మనకి వన్ ట్వంటీ రూపీస్ అనమాట. ఇది హాఫ్ అనమాట. సో ఇందులో హాఫ్లో వన్ ట్వంటీ, ఫుల్ తీసుకుంటూ వన్ నైంటీ అన్నారు. కాకపోతే మన దగ్గర అమౌంట్ అంత లేదనేసి మనం హాఫ్ అయితే తీసుకున్నాం. వాళ్ళైతే చెప్పారు మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకైతే సాల్దు ముగ్గురికి అయితే బటర్ చికెన్ హాఫ్ అయితే. సో మా ఫ్రెండ్ తెలియకుండా నేను తక్కువ సర్వ్ చేసాడు, లేకుంటే మళ్ళీ మనం ఏమంటే ఫుల్ అయితే అడిగేస్తున్నాం. సో అతను అడిగేసిన వల్ల మళ్ళీ మనకి ఏమంటే మళ్ళీ ఇంకొక యాభై రూపాయలు బొక్క పడింది మాకు ఎక్స్ట్రాగా. ఇక్కడ చూడవచ్చు. సో ఇతనే మనకి సర్వ్ చేసాడు. సర్వ్ చేసిన తర్వాత అడు అంటున్నాడు మనం ఫుల్ అడిగాం కదా హాఫ్ ఎందుకు ఇచ్చారని. సో మనం సర్వ్ చేయకుండా ఫస్ట్ అడుగుంటే మంచిగా ఉన్నాం. కాకపోతే మన దగ్గర కూడా ఒక చిన్న కమ్యూనికేషన్ మిస్టేక్ ఉంది. సో ఇద్దరం అయితే హాఫ్ చేయమన్నా ఇంకొకరేమో ఫుల్ చెప్పారు. సో దానివల్ల మనకి ఏమంటే ఇది కమ్యూనికేషన్ మిస్అండర్స్టాండింగ్ అయిపోయింది. సో ఇక్కడ చూడొచ్చు మనకి butter naan and butter chicken. నేను అయితే ఈవినింగ్ అయితే తినలేదు. సో అందువల్ల నాకు చాలా కొద్దిగా హంగ్రీగా ఉంది. సో మనిషి రెండు వేసి వేసుకున్నాం బటర్ నాన్ అది. So butter naan and butter chicken. So gravy అయితే చాలా ఎక్కువ ఇచ్చేసింది కానీ చికెన్ అయితే అసలు లేదు. మా ఫ్రెండ్ అయితే ఉన్నాడు చూడండి, అసలు ఏటి తినలేడు అనుకున్నా, ఇతనే ఎక్కువ తిన్నాడు. సో ఇక్కడ చూడు చూస్తున్నాడు చూడండి, మనం హాఫ్ అడిగితే ఫుల్, ఫుల్ అడిగితే హాఫ్ ఇచ్చారనేసి. సో ఆ ప్లేట్ దాన్ని నాకేస్తున్నాడు ఇతను అయితే. ఇలాంటి వాడు ఫ్రెండ్స్లో ఒకరు ఎవరో ఒకరు అయితే ఉంటారు. ఇక్కడ చూడొచ్చు మా ఫ్రెండ్ నవ్వుతున్నారు. సో ఇలా చేసి మనమైతే ఫస్ట్ టైం సెకండ్ టైం అనమాట ఇది రావడం ఈ డాబాకి. సో సారీ ఫస్ట్ టైం అంటున్నా, సెకండ్ టైం ఇది డాబాకి రావడం. కాకపోతే నాకు టేస్ట్ అంతగా అయితే నచ్చలేదు. కానీ మళ్ళీ మనం ఏడ్ చేద్దాం, ఫ్రెండ్స్ ఏమో ట్రై చేద్దాం పదా, నేను ఇంకోసారి ట్రై చేద్దాం అన్నాడు. అందువల్ల ఈ డాబాకు మళ్ళీ ఒకసారి రావడం పడింది. మీకు చెప్పాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మన Kotturu దగ్గరలో ఉన్న వస్పా దగ్గర ఉంటుంది అన్నమాట. Kotturu దగ్గరలో ఉన్న వస్పాలో. సో మనకి Hadubhangi నుంచి Kotturu వెళ్ళే రూట్లో వస్పా ఊర్లో అయితే ఇదైతే డాబా ఉంటుంది. సో ఆ డాబాలో అయితే మేమైతే ట్రై అయితే చేసాం. మీరు అయితే ఒకసారి ట్రై అయితే చేద్దాం అనుకుంటే ట్రై అయితే చేయండి. నేను ఎవరికైతే రికమెండ్ అయితే చేయను ఇది తినాలి అనేసి. సో నాకు అంతగా టేస్ట్ అనేది అంతగా నచ్చలేదు. సో యావరేజ్ అనిపించింది. సో దానివల్లే నేనైతే మీకు సజెస్ట్ అయితే చేయను. కావాలని మీరు ట్రై చేద్దాం అనుకుంటే డెఫినెట్ ట్రై చేయొద్దు. Hadubhangi లేదా Kotturu ఈ సైడ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నారు డెఫినెట్ ట్రై అయితే చేయండి. సో లేదా మీరు ఒకసారి ట్రై చేస్తుంటే ఎలాగుంది టేస్ట్ అనేది కూడా డెఫినెట్ ట్రై అయితే మన కామెంట్స్లో కామెంట్ అయితే చేయ చెప్పవచ్చు. సో నేనైతే చికెన్ పీస్తో అయితే నేను తింటున్నా. సో నాకు చికెన్ పీస్తో తింటేనే నాకు మంచిగా అనిపిస్తుంది. సో అందువల్ల నేను అలాగే ట్రై చేస్తున్నాను.
So okay friends, so ఇదన్నమాట వీడియో. సో వీడియో చాలా లెంత్ అయితే కాదు, చిన్న వీడియో అనేది తీసాం. సో కాకపోతే నేను అంత మనకి అంత క్రియేటివ్ ఐడియాస్ లేవు కాబట్టి మనం కొత్తగా బిగినర్స్ లాగా ఉంటాం. సో నా అందువల్ల వీడియో అనేది చాలా తక్కువ అయితే షార్ట్లో అయితే తీసాను. సో అందువల్ల మనకి చాలా పర్ఫెక్షన్ ఫుడ్స్లో తీయలేకపోయాం. సో ఇక్కడ చూడొచ్చు, ఇదే అనమాట డాబా, డోలా డాల్స్ డాబా అనమాట. ఫుడ్ అండ్ ఫుడ్ కోర్ట్ వసప అనేసి రాసింది కదా. సో ఇదే డాబా. సో ఒకసారి డెఫినెట్లీ ట్రై చేద్దాం అనుకుంటే ట్రై అయితే చేయండి. సో ఇదైతే రికమెండేషన్ అయితే కాదు. So thank you friend, thank you for watching video.